రాష్ట్రంలోని సహకార రంగంలో నడుస్తున్న ఏకైక sugar factory the Chodavaram Govada sugar ఫ్యాక్టరీను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని, కార్మికులు కర్షకులకు బకాయి పడ్డ చెల్లింపులను తక్షణమే చెల్లించాలని, ఫ్యాక్టరీను ఆధునీకరించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేస్తూ సిపిఎం బృందం ఫ్యాక్టరీను కలు ఫ్యాక్టరీలో చెరుకు రైతులను కలుసు మాట్లాడారు. అలాగే ఎండి వి సన్యాసి నాయుడుతో చర్చించి ఫ్యాక్టరీలో కార్మికులు కర్షకులు బకాయి పడ్డ చెల్లింపులను తక్షణమే చెల్లించాలని కోరారు.
గవర్నమెంట్ ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఇది మళ్ళీ తిరిగి మామూలు పరిస్థితికి వస్తుంది, మీ అంచనా ఏమిటి?
అంటే జనరల్గా మేము ఏంటంటే పార్ట్లీ ముందు చేయమన్నామండి. అట్లీస్ట్ ఒక నాలుగు వేల టన్నులకి కాకపోయినా మూడు వేల టన్నులు కంటిన్యూస్గా వెళ్ళేటట్టు. లాస్ట్ టైం ఒక ప్రపోజల్ ఇచ్చినప్పుడు ఇరవై ఎనిమిదిన్నర కోట్లు ఇచ్చాం సార్. ఇంకా అప్పటికి ఇంకా ప్రపోజల్ ఏం అవ్వలేదు. అది ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చాం, అంటే ఈ కొత్త ప్రభుత్వం. మళ్ళీ రీ ప్రపోజల్స్ ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా అడిగినప్పుడు మేము మళ్ళీ ప్రపోజల్స్ రెడీ చేసి, అంటే రాను రాను ఎక్స్టెన్షన్స్ అవుతాయి. నిన్న అయినప్పుడు పది రూపాయలు అవ్వచ్చు, ఈరోజు పది రూపాయలు ఒక పైసా అవ్వచ్చు. దాన్ని చూసుకొని మేము చేయాలి సార్.
ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ నడవటానికి ముందు రైతులు జనరల్ బాడీ జరుపుతారా? మొత్తం ఎంత అవసరం జరుపుతారు కదా.
జరుపుతాం, ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ ఎండింగ్లో జరుపుతాం.
ఇప్పుడు అందులో మనకి ఇంత అవసరం అని జనరల్ బాడీ తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపొచ్చుగా, మాకు ఇంత అవసరం ఉందని.
పంపించామండి. ఆ జనరల్ బాడీలో తీర్మానాలు చేసి అవును
అంటే ఇరవై ఎనిమిది ఏమో పార్టీ అంటున్నారు, ఇరవై ఎనిమిది కోట్లు పార్టీ ఇమీడియట్గా దీన్ని చేయటానికి.
చేయడానికి.
ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న దీంట్లో ఎట్ ఏ టైం ఎన్ని టన్నులు పోద్ది ఇప్పుడు?
ఇది యాక్చువల్గా నాలుగు వేల టన్నుల కెపాసిటీ అండి. జనరల్గా మేము వెళ్ళేది ఏంటంటే ఈ సంవత్సరం అయితే తక్కువ వెళ్తున్నాం అండి. ఇంతకుముందు రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు వెళ్ళేవాళ్ళం.
అందుకని ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీ జరుగుతూ ఉంది. అసెంబ్లీలో అవసరమైన నిధులు ఇక్కడ ఎమ్మెల్యే నిద్రపోతున్నారో లేదు నాకు ఎవరో తెలియదు, ఎమ్మెల్యే ఏ రాజు గారో తెలియదు. మరి రాజు నిజంగా రాజు అంటే రాజ్యంలో ఉండే ప్రజల యొక్క మంచి చెడులు చూడాలి. ఏ రాజు అయినా, ఏ పార్టీ, అధికార పార్టీ. మరి అధికార పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నప్పుడు మీకు ఎందుకు ఇచ్చారు ప్రజల అధికారం? ఇక్కడ ఎంపీ సీఎం రమేష్ ముఖ్య ప్రధానమంత్రి దగ్గర కూడా పలుకుబడి ఉంది ఆయనకి, పెద్ద పెట్టుబడిదారుడు. ఆయన సొంతంగా కోటి వంద కోట్లు ఇవ్వచ్చు, ప్రభుత్వం దగ్గర లేకపోతే ఆయన ఆయన ఇవ్వచ్చు వంద కోట్లు. దీన్ని ఎట్లా కాజేద్దామని ఆలోచిస్తే లాభం లేదు. మిట్టల కోసం తిరుగుతున్న ఢిల్లీ విశాఖపట్నం చుట్టూ మిట్టల కోసంగా తిరగాల్సింది, ఈ ఫ్యాక్టరీ కోసం తిరగండి ఢిల్లీ చుట్టూ. మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురండి. సహకారంగా పోషి ఈరోజు సహకారంగా మొత్తం కేంద్రం తన గుప్పెట్లో తీసుకుంటుంది. ఆ మాత్రం బాధ్యత లేదా కేంద్రానికి? చట్టం చేసి సహకార రంగాన్ని మీ చేతిలో తీసుకోవటానికైనా పెత్తనం తీసుకోవటానికి? పెత్తనం కావాలి, బాధ్యత వద్దా?
సీఎం రమేష్ ఈరోజు ఆయన బీజేపీలో ఉన్నాడు కదా, బీజేపీ అధికార పార్టీ నాయకుడు. ఇంతకుముందు తెలుగుదేశం, ఇప్పుడు బీజేపీ అధికార పార్టీ నాయకుడు. ఏం చేస్తున్నారు? మిట్టల కోసం కాదు మీరు తిరగాల్సింది.
కొనుక్కుంటాడండి.
అమ్మేస్తే కొనుక్కుంటాడంట. జుట్టు పీకేయండి, అమ్ముతాం కొంటామనంటే, అమ్మేస్తాం కొంటామంటే అటువంటి వాడు జుట్టు పీకేయాలి. ఎవరు ఎవరబ్బ సొమ్ముని కొనటానికి? దీన్ని పోషించాలి, దీన్ని నిలబెట్టాలి. మీరు ఎన్నిసార్లు ఢిల్లీ తిరుగుతారో మిట్టల కోసం తిరగొద్దు, ఈ సహకార ఫ్యాక్టరీ కోసం తిరగండి. ఎంపీగా మీ మీద బాధ్యత ఉంది, మీకు ఓట్లేసి గెలిపించారు ప్రజలు. ఈ చెరకు రైతుల్లో అత్యధిక మంది తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు. మనం ఓటేసిన తెలుగుదేశానికే. మీ మీద నమ్మకంతో ఓటేస్తే నమ్మక ద్రోహం చేసి ఎన్ని పోటీ పొడుస్తారా రైతులకి? ఇదేనా రైతు ఉత్తరించే ప్రభుత్వం అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఈరోజు నేను ఇక్కడికి రావటానికి ముఖ్యమైనటువంటి కారణం, ఈరోజు మేము ప్రజా చైతన్య యాత్ర రైతులను కలుసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని నిలదీసి రైతులందరినీ కూడా సంఘటితపరిచి దీని మీద పోరాడితే తప్ప మనం దీన్ని సాధించుకోలేము. రాష్ట్రంలో ఉన్న ఈ ఒక్క ఫ్యాక్టరీని కాపాడుకోవాలి మనం. పద్నాలుగు ఫ్యాక్టరీలు మూతపడి చోడవరం సహకార ఫ్యాక్టరీ మిల్లెడ్ ఉందంటే కనీసం దీన్ని మన ప్రతిష్ట, విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీ ఎలాగో ఇది కూడా అలాంటిదే, ఇది కూడా ఉత్పత్తిదే, మన మన జాతీయ ఉత్పత్తిని తోడ్పడేది.
హలో, ఇదో లోన్ రైతు యార్డ్లో రైతు యార్డ్లో రైతులు రైతులు యార్డ్లో ఉంది కదా, బళ్ళు ఆగితే
ఈ ఉత్పత్తిని దెబ్బతీయటం ధ్వంసం అవుతుంది.
రైతులు సర్వీసు
జాతీయ సంపదను ధ్వంసం చేసేటువంటి హక్కు ఎవరికి లేదు. మన కళ్ళెదురుగా ఈరోజు సగానికి సగం దిగుబడి తగ్గిపోయి దానికి రికవరీ తగ్గిపోతూ ఉంటే ఎవరిది బాధ్యత? అందుకని రైతులకి అన్ని బకాయిలు చెల్లించి పూర్తి స్థాయిలో ధర చెల్లించాలి. లాభాల కోసం దీన్ని నడపొచ్చు, లాభాలతో నడపొచ్చు. రైతులు చాలా ఆసక్తిగా ఉన్నారు, చెరుకు పండించడానికి రైతులు ఆసక్తిగా ఉన్నారు. రైతులను ప్రోత్సహించడమే కరువుగా ఉంది ప్రభుత్వం నుంచి. అందుకని మీ రైతుల సోదరులందరినీ కూడా కలుసుకొని ఈరోజు ఇక్కడ మాట్లాడటం మాకు సంతోషంగా ఉంది. మీరు ధైర్యంగా ఉండండి, పోరాడండి. మన హక్కు ఇది, ఇది మన ఫ్యాక్టరీ, మన ఫ్యాక్టరీని మనమే కాపాడుకోవాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మీకు మేము పూర్తిగా అండగా ఉంటాం. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, అది టీడీపీ అయినా వైఎస్ఆర్ అయినా కమ్యూనిస్టులు ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ఉమ్మడి వేదిక మీదకి వచ్చి మీరు అందరూ పోరాడండి, మీకు మేము మద్దతుగా ఉంటాం. మేము వచ్చి ఎర్రజెండా ముందు పెట్టి పోరాడాలని రాజకీయం చేయాలని అనుకోవటం లేదు. మేము మేము కేవలం సంఘీభావంగా మాత్రమే వచ్చాం. మీరు ఖచ్చితంగా విజయం సాధించాలి అని చెప్పి కోరుకుంటూ మీకు న్యాయం చేయాలని ప్రభుత్వం. చోడవరం సహకార షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రైతులకి కార్మికులకి ముప్పై ఐదు కోట్ల బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలతో పాటు ఈ సంవత్సరం రెండు రెండు నెలలుగా షుగర్ క్రషింగ్ ప్రారంభమైనా ఇంతవరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. ఇన్సెంటివ్స్ లేవు, వాళ్ళకి ఇవ్వాల్సిన చక్కెర కూడా కనీసం తినడానికి ఇవ్వట్లేదు. రైతులు మాత్రం కూలీలకు కానీ ఎరువులకని అన్నింటికి కూడా అప్పులు చేసి పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, ఎదురు పెట్టుబడి పెట్టాల్సి వస్తూ ఉంది. ఈ పరిస్థితికి కారణం ప్రభుత్వ విధానమే. రాష్ట్రంలో ఒకే ఒక్క కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ. ఈరోజు ప్రజలందరినీ పెట్టుబడిదారులుగా మారుస్తామంటున్న చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పెట్టుబడి పెట్టి రైతుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి సహకార చక్కెర ఫ్యాక్టరీ పట్ల ఎందుకు సీతకన్ను వేస్తున్నారు? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. సహకార రంగాన్ని కాపాడేదానికోసం ఈ ఫ్యాక్టరీని ఆధునీకరణ చేయడానికి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలి. ఇక్కడ జరిగేటువంటి షుగరు మన సహకార ఈ సివిల్ సప్లైస్ వాళ్ళు మన రేషన్ షాపుల ద్వారా ఇస్తానికి బయట ట్రేడర్ల దగ్గర ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు. ఒక రూపాయి తక్కువ వస్తుంది ఇక్కడ వీళ్ళ దగ్గర కొనుక్కుంటే. మరి షుగర్ అయినా మార్కెట్ చేస్తే వాళ్ళకి అవసరమైన అడ్వాన్స్ ఆరోపణలు ఇవ్వద్దు. షుగర్ ఉంది, ఆ షుగర్ని తీసుకొని అడ్వాన్స్ వీళ్ళకి ఇస్తే కొన్ని బకాయిలైనా తీర్చుకుంటారు. ప్రభుత్వం బడ్జెట్లోనూ నిధులు ఇవ్వలేదు, ప్రోత్సాహాలు ఇవ్వలేదు, షుగర్ మార్కెట్ కల్పించకుండా ఈరోజు అంతర్జాతీయ మార్కెట్ షుగర్ డిమాండ్ బాగుంది, ఇండియా నుంచి కూడా ఎక్స్పోర్ట్లు ఎక్కువ అవుతున్నాయి. డిమాండ్ బాగున్నప్పుడు క్రషింగ్ ఎక్కువ జరగాలి, కానీ ఉన్న క్రషింగ్ తగ్గిపోతా ఉన్నది. రైతులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకు ప్రోత్సాహం లేదు. అందువల్ల ఈ సహకారంగానే మూలన పెట్టి ఉన్న ఒకే ఒక ఫ్యాక్టరీని కూడా దీన్ని దుంపనాశనం చేయడానికి ఈరోజు పాలకులు కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈ అనకాపల్లి ఎంపీ గారు కేంద్రంలో బాగా పలుకుబడి ఉన్నాయన దీన్ని కాపాడటానికి కేంద్రం దగ్గర నుంచి కూడా నిధులు తీసుకురావచ్చు. రాష్ట్ర ప్రభుత్వం.